హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో బెండకాయలు ఫస్ట్ హార్వెస్ట్ అండి. ఫస్ట్ రోజుకి ఒక ముప్పావు కేజీ వరకు వచ్చాయండి. అలాగే బెండకాయలను హార్వెస్ట్ చేస్తూ మిగిలిన మనం కూరగాయ మొక్కలు, టమోటా తోట ఎలా ఉందో మీకు చూపిస్తానండి. ఈరోజు మన ఇంటికి కూరగాయ మొక్కలు ఎక్కువ దూరంగా ఉండవండి, ఇంటికి దగ్గరలోనే ఉంటాయి కదా. నేను ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు కట్ చేసుకుంటుంటాను. అందుకే మీకు ఒకేసారి పెద్ద హార్వెస్ట్ వీడియో అయితే పోస్ట్ చేయలేను. ఇలా ఎప్పుడు కట్ చేసుకుంటుంటే అప్పుడు చిన్న చిన్న హార్వెస్ట్ వీడియోలు పోస్ట్ చేస్తాను. ఈరోజు ఫస్ట్ టైం అయినా కూడా ఒక ముప్పావు కేజీ వరకు వచ్చాయండి బెండకాయలు. బాగా లేతగా ఉన్నాయి. ఇంకా రేపు లేదని ఎల్లుండి కూడా కట్ చేసుకుంటే దాదాపు ఒక హాఫ్ కేజీ వరకు వస్తాయి. ఇంకా ఇది ఫస్ట్ హార్వెస్టే అండి, అందుకే మొక్కలు చిన్నగా ఉన్నాయి. బెండకాయలు అయితే బాగా ఫ్రెష్గా బాగున్నాయండి, లేతగా. ఇక రేపు లేదని ఎల్లుండి కట్ చేస్తే ఇంకొక హాఫ్ కేజీ కూడా వస్తాయి. మా ఇంటి అవసరాల కోసం బోల్డన్ అవుతాయండి, సరిపోతాయి మాకు బాగా. ఇంకా ఎక్కువ కూడా అవుతాయి, తినడానికి కూడా బాగుంటాయండి ఫ్రెష్గా. ఈ మొక్కలన్నీ ఒక ఇరవై రూపాయల ప్యాకెట్లో ఇత్తనాలు సగం ఇత్తనాలేనండి. నేను ప్యాకెట్ మొత్తం కూడా పెట్టలేదు, సగమే పెట్టాను. ఇప్పుడు ఇంకొక వారం పది రోజులు అంటే సంక్రాంతి పండగ పోయిన తర్వాత నేను ఇంకొకసారి పెడతానండి బెండ ఇత్తనాలు, చోళ ఇత్తనాలు, బీర ఇత్తనాలు అవి. నెక్స్ట్ మనకి సమ్మర్లో కూడా దొరుకుతాయి కూరగాయలు. నాకు లాస్ట్ టైం రెయినీ సీజన్లో పెట్టిన బెండ చెట్లు అయితే నాకు ఆరు నెలల వరకు వచ్చిందండి క్రాపు. ఫస్ట్ హార్వెస్టే కదండి, ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క బెండకాయ ఉన్నాయి. హార్వెస్ట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు మిగతా కూరగాయ మొక్కలు కానీ చూద్దామండి. ఇది వంకాయ చెట్టు చూడండి. వంకాయ చెట్టు చిన్నదైనా కూడా వంకాయలు బాగా పిందెలు పడ్డాయి, బాగా ఫ్రెష్గా లేతగా ఉన్నాయండి. వంకాయ చెట్లు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. ఒక నాలుగు రోజులకి వంకాయలను కూడా మనం ఫస్ట్ హార్వెస్ట్ స్టార్ట్ చేయొచ్చు. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో వంకాయ మొక్కలు. వంగ మొక్కలు మనం ఎన్ని నాటింటే అన్నీ బాగా చక్కగా బతికాయండి. పూత పిందె కూడా బాగా పడ్డాయి. చూడండి పిందెలు ఎంత బాగున్నాయో. నెక్స్ట్ చోలే చెట్లు అండి. చోలే చెట్లు కూడా పిందెలు బాగా పడ్డాయి. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా కాసాయో. ఇవి కూడా ఒక నాలుగు రోజులు అట్లా పోతే హార్వెస్ట్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి కట్ చేసుకుంటే దాదాపు ఒక నాలుగు మొక్కలైనా సరే ఒక హాఫ్ కేజీ వరకు దొరుకుతాయండి. వీటిని గోరు చిక్కుడు అని కూడా అంటారండి. మేమైతే చోలేకాయలు అంటాము. తర్వాత చిక్కుడు చెట్లు అండి. చిక్కుడు చెట్లు కూడా బాగా పడ్డాయి. పూత పిందె, ఇంకా లేత పిందెలు. మన సంక్రాంతి పండగకి చిక్కుడు కాయలను కూడా మనము హార్వెస్ట్ చేసుకోవచ్చు. హార్వెస్ట్ స్టార్ట్ అవుతుంది. ఇవి కూడా బాగా హెల్తీగా బాగున్నాయి. కాకపోతే కొంచెం కూరగాయ మొక్కల్లో కలుపు ఉందండి. కొంచెం బిజీగా ఉండటం వల్ల ఇవి గడ్డి పీకేలేకపోయాము. ఈ పీకేసిన తర్వాత కూడా రేపు ఎల్లుండే కలుపు తీస్తాము. తర్వాత కూడా చూపిస్తానండి. కలుపు తీసిన తర్వాత ఇంకా బాగా అందంగా నీట్గా కనిపిస్తాయి కూరగాయ మొక్కలు. ఇవి కూడా ఒక్కసారి హార్వెస్ట్ స్టార్ట్ అయిందంటే మనం హార్వెస్ట్ చేసినప్పుడల్లా ఒక కేజీ వరకు దొరుకుతాయి. ఇక్కడ బీట్రూట్ అండి. బీట్రూట్ కూడా బాగా హెల్తీగా ఉంది. మొలిచినవి తక్కువగా మొలిచినా కూడా చాలా హెల్తీగా ఉంది. కాకపోతే ఇక్కడ మీకు గడ్డి ఎక్కువగా ఉండటం వల్ల బీట్రూట్ సరిగా కనిపించట్లేదండి, గడ్డి తవ్వుకుంటే బాగుంటాయి. తర్వాత ఇక్కడ మన ముల్లంగి అండి, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ముల్లంగి మేము హార్వెస్ట్ చేసేసాము. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉంది. నెక్స్ట్ మళ్ళా కూడా పెట్టామండి ముల్లంగి విత్తనాలు. ఇవి సొరకాయ చెట్లు అండి. సొరకాయ చెట్లు కూడా బాగా పూత పట్టాయి, లైట్గా తీగ పాకడం స్టార్ట్ అయ్యింది. ఇంకా పిందెలైతే పడలేదండి. దీని తర్వాత క్యారెట్ చూడండి, క్యారెట్ కూడా ఎంత బాగుందో, చాలా హెల్దీగా వచ్చిందండి. కాకపోతే ఇంకా క్యారెట్ దుంపలు రాలేదు, వచ్చిన తర్వాత చూద్దాం ఎట్లా వస్తాయో, హార్వెస్ట్ చేద్దాం. చూడండి ఎంత హెల్దీగా ఎంత బాగుందో క్యారెట్. దుంపలన్నింటిలో కల్లా ముల్లంగే తొందరగా వస్తుంది అనుకుంటా అండి, ఇవన్నీ బాగా లేటు. దీని తర్వాత కాలీఫ్లవర్ అండి. చూడండి కాలీఫ్లవర్ కూడా ఎంత బాగుందో ఫ్రెష్గా, చెట్టు చాలా బాగా వచ్చింది. కాకపోతే చాలా తక్కువగా మొలిచాయండి. ఇక్కడైతే రెండు ఒకే చోట మొలిచాయి. ఇవి పొటాటోస్ అండి. మొన్న ఆ రోజు చెప్పాను కదండి, కాలీఫ్లవర్ మొత్తం పోయింటే ఇలా మొలకలు వచ్చిన ఉర్లగడ్డలు ఉంటే సగానికి కోసి పెట్టానండి. చూడండి ఎంత బాగా వచ్చాయి. ఇవి కూడా చాలా హెల్తీగా ఫ్రెష్గా వచ్చాయి. దాంతోపాటు ఈ కాలీఫ్లవర్ కూడా బాగుందండి. కొన్ని కొన్ని ఈ పొటాటోలు బాగా వచ్చాయి మొక్కలు, కొన్ని కొన్ని ఇంకా స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడు. తప్పకుండా ఈ పొటాటోస్ హార్వెస్ట్ వీడియో కూడా మీకు షేర్ చేస్తానండి. వీటి తర్వాత మిరప చెట్లు అండి. మిరప చెట్లు కూడా వేసిన ప్రతి మొక్క బ్రతికింది, కానీ కాకపోతే వీటికి ముడత రోగం చాలా ఎక్కువగా ఉంది. అయినా పూత అయితే బాగా పట్టిందండి, లైట్గా పిందెలు కూడా పడుతున్నాయి, పూత అయితే బాగా ఎక్కువగా ఉంది. ప్రజెంట్ ఇప్పుడైతే మిరప చెట్లు కొంచెం కంట్రోల్ అయ్యిందండి ముడత రోగం. చూడాలి మరి తర్వాత ఎప్పుడైనా హెల్తీగా వస్తుందో మళ్ళీ అట్లే ముడత అటాక్ అవుతుందో చూడాలి. వాతావరణం కూడా అలాగే ఉందండి. తొమ్మిది పదైనా ఇంకా చల్లటి గాలులు వీస్తున్నాయి, అసలు ఎండ రావట్లేదు. ఏ పదో పదకొండో అవుతుందండి ఎండ రావటానికి. ఈ వాతావరణం వల్ల కూడా ఈ పెస్టిసైడ్స్ సరిగా కంట్రోల్ అవ్వట్లేదు. ఇక్కడ మెంతి కూర అండి. ఈసారి మెంతి కూర కూడా చాలా హెల్తీగా వచ్చింది, లాస్ట్ టైం లాగా కాకుండా బాగా హెల్తీగా వచ్చింది. తర్వాత కొత్తిమీర అండి. కొత్తిమీర కూడా చాలా బాగా వచ్చింది హెల్తీగా, ఎక్కడ మచ్చ ఏమీ రోగం లేకుండా చాలా బాగా వచ్చింది. చూసారా ఎంత పెద్దగా వచ్చిందో. ఇలాంటివి రెండు పీక్కుంటే చాలు మన కర్రీలోకి సరిపోతుంది. తర్వాత కాకర చెట్లు అండి. కాకర చెట్లు కూడా లైట్గా తీగ బాకాయి, పూత చిన్న మొగ్గగా స్టార్ట్ అయ్యిందండి. ఇంకా కొన్ని అంటే పూత ఫీమేల్స్ ఫ్లవర్స్ ఏం రాలేదు, మేల్ ఫ్లవర్స్ మాత్రమే వస్తున్నాయి. ఇంకో పది పదహైదు రోజులు పోతే ఈ కాకర చెట్లు కూడా పిందెలు పడతాయి. కాకపోతే బాగా చాలా రోజులు కాస్తాయండి. తర్వాత బీర చెట్లు, బీర చెట్లు అయితే ఆకు ఒక పింజి ఉంది. కాకపోతే దోమ కూర్చోవడం వల్ల మనకి అన్నీ దొరకటం లేదు. దోమ అటాక్ చేయడం వల్ల ఇలా పిందె పండు మాగిపోతుందండి. వీటికి ఎల్లో షీట్లు, బ్లూ షీట్లు పెట్టించాలి. తర్వాత మనం టమోటా తోట చూద్దామండి. టమోటా తోట కూడా బాగా హెల్తీగా వచ్చింది. మొత్తం ఇలా పిందెలు కొంచెం సైజు కాయ వచ్చిందండి. సంక్రాంతి తర్వాత శాంపుల్ కటింగ్ పడచ్చు అని అనుకుంటున్నాము.
కాకపోతే ఇంకా బాగా రావాల్సిందండి తోట. ఈ వాతావరణం ఎఫెక్ట్ వల్ల సరిగా రాలేదు. ఈ పాటికి మొత్తం ఎక్కడ కానీ ఇలా నేల కనపడుకోకుండా ఫుల్ భర్తీ కావాల్సింది. ఎందుకో ఇంకా ఈసారి రాలేదు. చూడాలి, ఈ చల్లటి గాలులు తగ్గి కొంచెం ఎండ పెరిగితే ఇంకా చెట్టు కూడా పెరుగుతుంది. చూసారా పూత ఎంత ఎక్కువగా ఉందో, బాగా ఎల్లోయిష్గా కనిపిస్తుంది కదండి పూత. పిందెలు కూడా అలాగే ఉన్నాయి. ప్రజెంట్ అయితే తోట కూడా బాగా హెల్దీగా ఉందండి. ఈ టమోటాలు హార్వెస్ట్ చేసేటప్పుడు మీకు ఖచ్చితంగా షేర్ చేస్తానండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో పిందెలు, బాగా బత్తి ఉందండి కాపు అయితే. ఈసారి కూడా దిగుబడి బాగానే వస్తుందని అనుకుంటున్నాము. కాకపోతే రేట్లే బాగుండాలి. రేట్లు బాగుంటే ఈసారి టమోటా మనకి గిట్టుబాటే అవుతుంది, లేకపోతే లాసే. చూద్దాం ఈసారి దేవుడి దయ. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.